హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సొరకాయ కర్రీ చేస్తున్నా. ఇక సొరకాయ కట్ చేసుకున్న పెద్ద సైజు సొరకాయ. ఇది అంతా పొట్టు తీసేసి లైట్గా కట్ చేసి పెట్టుకుని ఉండండి. ఇక స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా. ఇది మట్టి కడాయి. ఆయిల్ వేసుకుంటున్నా చూడండి. ఆయిల్ వేడెక్కినాక కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర ఆవాలు. చాలా ఈజీ అండి సొరకాయ కర్రీ. ఎన్నో రకాలు చేసుకోవచ్చు. టమాటా వేసేయచ్చు, పచ్చిమిర్చి కారం వేసి గిట్ట చేస్తాను నేను. ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ వేసిన చూడండి. పచ్చిమిర్చి కారం గిట్ట వేసుకోవచ్చు. లేతగుంటే పొట్టు తీయకుండా సరేనండి, చాలా బాగుంటుంది సొరకాయ కర్రీ. అట్లనే వండితే ఇట ఉల్లిగడ్డ మంచిగా గోలాలి. గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. పప్పు గిట్ట చేసుకోవచ్చు అండి, సొరకాయ పప్పు గిట్ట. అల్లం ఎల్లిగడ్డ సాంబార్ చేస్తా, పప్పు చేస్తా. కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్నా చూడండి. ఇవి గోలినాక సొరకాయ ముక్కలు కడుక్కొని వేసుకోవాలి. వాటర్ ఫుల్ ఉంటుందండి అందులో సొరకాయలో. మంచిగా కడిగేసేసి పెట్టుకున్నాను నేను సొరకాయ ముక్కలన్నీ కట్ చేసి. పసుపు వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది కూర కర్రీ, సొరకాయ కర్రీ. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ గిట్ట. ఇప్పుడు నేను గ్యాస్ మీద చేస్తున్నా కానీ ఎట్లా చెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది ఇది సొరకాయ కర్రీ. ఇగో సొరకాయ వేస్తున్నా, గోలింది పసుపు గిట్ట వేసినాక ఉల్లిగడ్డ గోలినాక ఇవి వేసేస్తున్నా చూడండి. చాలా బాగుంటుంది. మా ఇంట్లో చెట్టు గిట్ట ఉండే నా చిన్నప్పుడు మా నానమ్మ పొట్టు తీయకుండానే ఉండాలి అంటుండే. సర్ది కాదట ఇది, సొరకాయ సర్ది కదా జర. ఇగో ఇట్లా కలుపుకుంటా ఇవన్నీ ముక్కలు పట్టలేవండి, కొంచెం కలిపేసి మళ్ళీ వేసేసిన, వేసి మూత పెట్టేసిన అన్నట్టు. బాగుండేది అప్పట్లో మా నానమ్మ, చాలా బాగుంది. మిరియాల పొడి వేస్తుండే జలుబు కాకుండా. ఈ సొరకాయ వేటు గిట్ట తగ్గిస్తుందండి, బీపీ షుగరు అన్నీ కంట్రోల్ చేస్తుంది, హెల్త్కు చాలా మంచిది. జ్యూస్ గిట్ట తాగొచ్చు ఇది సొరకాయ జ్యూసు చాలా బాగుంటుంది.
వేటు బాగున్నోళ్ళు ఈ సొరకాయ జ్యూస్ తాగితే వెయిట్ తగ్గిపోతారు. ఒక రెండు మూడు రోజులు తాగినా కానీ ఒక వారం రోజులన్నా తాగాలి. అట్లా తాగిందనుకో వేడి ఉన్న ఒంట్లో వేడి గిట్ట తగ్గిపోతుంది. అంతా కలిపేస్తుంది. ఇప్పుడు అన్నీ వేసేసి మూత పెట్టిన ముక్కలు ఇవన్నీ కలిపేసేసి ఇప్పుడు కారం వేస్తున్నా ఒక స్పూను. కారం తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ మీద కొంచెం వేసిన సాల్టు, సగం స్పూన్ వేయాలి సాల్టు. సాల్టు మిరియాల పొడి గిట్ట వేసి వండుకోవచ్చు. సాల్టు మిరియాల పొడి వేసుకొని గిట్ట వండుకోవచ్చు అండి. నేను కొంచెం లాస్ట్లో వేస్తా కానీ అట్లా గిట్ట బాగానే ఉంటుంది. కారం వేయకుండా డైరెక్ట్ మిరియాల పొడి గిట్ట వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ చేసేది చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద ఎంత బాగుంటుండనో, రొట్టెకు కానీ రైస్కి కానీ చాలా బాగుంటుండే అట్లా చేసుకుంటే. ఇట్లా కలిపి కారం వేసినాక కలిపి మూత పెడతా. ఇగో వాటర్ ఎట్లా వస్తున్నాయి చూడండి, వాటర్ ఫుల్ ఉంటాయి సొరకాయ కర్రీలో. ఉడికిన కొద్దీ అది వాటర్ వస్తుంటుంది, గుంజాలి. వాటర్ గుంజినాక మూత పెట్టేసుకొని ఒక దిక్కు జొన్న రొట్టెలు చేస్తున్నానండి నేను. ఇగో జొన్న రొట్టెకు సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది, చపాతీకి కానీ రైస్కి కానీ. ఇగో ఉడికిందో లేదో అని చూస్తున్నా. లైట్గా పొట్టు తీసినానండి నేను, మొత్తం పొట్టు తీయలేను. లేతగా మనం ఫ్రెష్ అప్పటికప్పుడు తెచ్చుకుంటే అట్లనే పొట్టు తీయకుండా సరే కడిగేసి వండవచ్చు. ఉడికిందో లేదో అని చూస్తున్నా. జొన్న రొట్టె కానీ పొద్దున్నే చేసినానండి. ఇది రొట్టెనే తింటున్నా నేను పొద్దున, టిఫిన్లు ఏవి తింటలేను అన్నట్టు. ఉడికిపోయింది, కొంచెం ఉడికింది. ఇది కాలుతుందని సరిగ్గా తెలుస్తలేదు, బయట తీసి చూస్తే ఇక ఉడికింది. కొంచెం పొట్టు ఉండుట్లా గట్టిగా అనిపించింది. రొట్టెలన్నీ అయిపోయినాయి. రొట్టెలు చేసుకుంటా, ఇవి జొన్న రొట్టె చేసుకుంటా సొరకాయ కూర పొయ్యి మీద వేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేసేసిన. అక్కడ రొట్టెలు అయిపోయినాయి, ఆరు రొట్టెలు చేసిన. ఇక సొరకాయ కర్రీ ఇక దగ్గరికి అయిపోయింది, ఉడికిపోయింది చూడండి. లాస్ట్లో మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇక చప్పగా తినే వాళ్ళు అయితే ఇక అది కారం తక్కువ వేసుకుంటారు. నేను ఇక మిరియాల పొడి వేసేస్తున్నా.
లాస్ట్లో కొత్తిమీర వేసేసి దించేయాలి. ఇక ఈ పొడి వేసినాక కొంచెం సేపు ఉంచి ఇక వాటర్ అంతా గుంజుకపోయింది చూడండి. కొంచెం ఉంటుంది ఎంతైనా, ఇక మొత్తం గుంజాయి కానీ కొంచెం ఉంటాయి లైట్గా, బాగుంటుంది అట్లున్నా కానీ మనం ఒక చుక్క నీళ్ళు పోయకున్నా సరే ఉడికిపోతుంది సొరకాయ. రెడీ అయిపోతుంది. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసి దించేస్తానండి. హెల్త్కు చాలా మంచిదండి ఇది సొరకాయ, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. అందరు తినవచ్చు, ఎవరికైనా హెల్త్కు చాలా మంచిది. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైనా కంట్రోల్ అవుతుంది ఈ సొరకాయ. రెడీ అయిపోయింది ఇప్పుడు సొరకాయ కర్రీ దించేస్తున్నా. ఇక నేను ఇప్పుడు వేసుకొని తింటున్నాండి. పొద్దున టిఫిన్ ఇదే సొరకాయ కర్రీ జొన్న రొట్టె వేసుకొని తింటున్నా చూడండి. ఇప్పుడు అరిటాకులో పెట్టుకొని, మా ఇంట్లో అరటి చెట్టు ఉందన్నట్టు ఇక రోజు అరిటాకులో పెట్టుకొని తినాలనిపించింది. ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ ప్లేట్ల కంటే అరిటాకులో తింటే అని పచ్చటాకులో పెట్టుకొని తింటున్నా చూడండి. జొన్న రొట్టె సొరకాయ కర్రీ జొన్న రొట్టె చూడండి. నచ్చుతో ఎంతమంది తింటారో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. ఇట్లా జొన్న రొట్టెలకు కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది సొరకాయ కర్రీ. ఎంత ఈజీ ఈజీగా చేసుకోవచ్చండి. ఆఫీస్లోకి పోయేటోళ్ళకైనా తొందరగా అయిపోతుంది. ఒకవేళ ముదిరినట్టుగా ఉంటే కుక్కర్లో వేసుకోవచ్చు. ఇది లేతనే ఉన్నది కాబట్టి నేను కడాయిలో వండేసిన. మట్టి పాత్రలో గిట్ట చాలా రుచిగా ఉంటుంది ఈ సొరకాయ కర్రీ. ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచిగా అయ్యిందండి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. రొట్టెలో తింటున్నా చూడండి సొరకాయ కర్రీ. ఇట్లా చేసి చూడండి మీరు గిట ఒక్కసారైనా.